అందరికీ నమస్తే, చైతన్యాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూలను తయారు చేసి చూపిస్తాను. ఈ లడ్డూలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని 2 కప్పుల వరకు నువ్వులను తీసుకుంటున్నాను. ఈ నువ్వులను చిన్న మంట మీద వేయించుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. నువ్వులను ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులను ఈ విధంగా చిన్న మంట మీద వేయించుకోవడం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈవెన్గా ఈ విధంగా కలుపుతూ నువ్వులను వేయించుకోవాలి. ఇక్కడ నాకు 6 నుంచి 7 నిమిషాల టైం పట్టింది. నువ్వులు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నువ్వులను చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుంటున్నాను. వీటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులను కూడా ఇదే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన నువ్వులను, ఎండు కొబ్బరిని, బెల్లం పొడిని కూడా వేసుకోవాలి. 2 కప్పుల నువ్వులకు 1 కప్పు బెల్లం తీసుకోవాలి. అరకప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అన్నీ కలిసే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన మిశ్రమాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టిన ఈ పొడి అంతటిని చేతో బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న చిన్న లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూలు తయారైపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.